ఈరోజు పెండలం కూర అండి. పెండలం ఉప్మా కూర మాట అండి. బంగాళదుంప కూరలాగే పెండలం ఉప్మా కూర చేసి చూపెడతాను. ఇదిగోండి పెండలం, దీన్ని శుభ్రంగా కడిగేసి ఉంచుకోవాలి. పెండలాన్ని చెక్కు తీసేసి సన్నగా ఇలా ముక్కలుగా తరుక్కోవాలండి. ఇలా ముక్కలుగా తరుక్కున్న తర్వాత నీళ్లు పోసి 4-5 సార్లు బాగా కడుక్కోవాలండి. జిగురు ఇలా కడిగిన తర్వాత అండి 4-5 సార్లు కడుక్కోవాలి. ఇలా కడిగిన తర్వాత నీళ్లు పోసుకుని కొద్దిగా పసుపు వేసుకుని పొయ్యి మీద పెట్టుకుని ఉడకబెట్టుకోవాలండి. మెత్తగా ఉడకాలన్నమాట. ఉడికిన తర్వాత వార్చుకోవాలండి. వార్చుకుని గిన్నెలో కూరకు తగినంత నూనె వేసుకుని దాంట్లో శనగపప్పు, మినపప్పు, ఆవాలు, జీలకర్ర వేసుకోవాలండి. పోపు దినుసులు అన్నీ వేసుకోవాలి. పోపు ఎర్రగా వేగాలండి. ఎర్రగా వేగిన తర్వాత మనం ఉడకబెట్టుకున్న పెండల ముక్కలు ఉన్నాయి కదా, అవి వేసేయాలి. అది వేసి దగ్గరగా కొంచెం ఎనిపేయాలన్నమాట అండి. కొంచెం ఎగిరిదాకా ఉంచి ఎనిపేసుకోవాలి. తర్వాత తగినంత ఉప్పు వేసుకోవాలండి. ఉప్పు వేసుకుని కలిపి కొద్దిగా మగ్గనిచ్చిన తర్వాత కూర దగ్గరగా వచ్చిన తర్వాత నిమ్మరసం పిండుకోవాలండి. నిమ్మరసం పిండుకుని కలిపేసి పొయ్యి మీద స్టవ్ కట్టేసి నిమ్మరసం వేయాలి. కలిపి దింపేసుకోవాలండి. ఇదిగోండి పెండలం ఉప్మా కూర ఇలా ఉంటుంది. చాలా టేస్ట్గా ఉంటుందండి. కమ్మ కమ్మగా పుల్ల పుల్లగా చాలా బాగుంటుంది.